Welcome to S V News. Suryapet జిల్లా చింతలపాలెం మండలం ఎంపీడీఓ తుమ్మల పవన్ కుమార్ హద్దులు మీరిన అవినీతి అరాచకాల మండలాల్లోని డిఎంఎఫ్టీ నిధులు ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు లక్షల చొప్పున మంజూరయ్యాయి. ఈ నిధులకు సంబంధించి జరిగిన పనులలో తనకు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని పని చేపట్టిన గ్రామాల కాంట్రాక్టర్లను డిమాండ్ చేస్తూ ఇవ్వని పక్షంలో చెక్కులు చెల్లుబాటు కాకుండా చేస్తానని బిల్లులకు సంబంధించిన పేపర్లపై అమౌంట్ మొత్తాన్ని కొట్టివేసి రౌండప్ చేసి చెల్లుబాటు కాకుండా చేశారు. మండలంలోని ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పంచాయతీ కార్యదర్శులను, ఉపాధి హామీ సిబ్బందిని, కార్యాలయ సిబ్బందిని నిత్యం వేధింపులకు గురి చేస్తున్నారు. ఈ అక్రమార్కుడిని వెంటనే సస్పెండ్ చేయాలని మండల ప్రజలు ఆయన కార్యాలయాన్ని నిర్బంధించి ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ వెంటనే స్పందించి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఇతని నుంచి ఇక్కడి నుంచి వేరే చోటకి సస్పెండ్ చేయాలని ఈయన మేము తక్షణమే కోరుతున్నాం. మేము కష్టపడి గ్రామాల్లో బోర్లు ఎత్తే అట్టి బోర్లు ఎంక్వైరీ చేసి మాకు వచ్చిన బడ్జెట్ సరిగా పైనుంచి ఏఈడి కరెక్ట్గా చేసి వాళ్ళు ఎంబీలు చేసినా కానీ ఈయన రిజెక్ట్ చేయడం జరిగింది. ఈయన్ని తక్షణమే ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఏకముఖంగా కోరుతున్నాం.
సస్పెండ్ చేయాలని
ఎంపీడీఓ గారు కార్యదర్శుల్ని, జెంట్స్ని, లేడీస్ని అనేకమైన అరాచకాలు చేస్తున్న మరి లేడీస్ని కూడా మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు ఈరోజు తెలియజేయడం జరిగింది. ఇతనిపై తక్షణమే కలెక్టర్ గారు స్పందించి అసలు ఏం జరుగుతుంది ఈ ఆఫీసులో, ఎందుకు మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారు, సూసైడ్ చేసుకోవాలని ఒక నాకు ఒక లేడీ కార్యదర్శి మీరు కూడా మాకు స్పందించరా, ప్రభుత్వం అండదండల నుండి కూడా ఇలాంటి వ్యక్తి ఇక్కడ ఎందుకు ఉద్యోగం చేపిస్తున్నారు అని ఆ అమ్మాయి కన్నీళ్లు పెట్టడం ఆ లేడీ చూస్తే ఆమె బాధ చాలా తీవ్రంగా ఉంది. దీనిపై కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఇలాంటి ఆయన్ని తక్షణమే సస్పెండ్ చేయాలా, నేను సూసైడ్ చేసుకోవాలని ఆమె మనస్ఫూర్తిగా తెలియజేయడం జరిగింది.
చేయాలి చేయాలి సస్పెండ్ చేయాలి
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
చేయాలి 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 చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
చింతలపాలెం ఎప్పుడో సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
చింతలపాలెం ఎంపీడోను, చింతలపాలెం ఎంపీడోను, చింతలపాలెం ఎంపీడోను. లంచాలు అడుగుతున్న చింతలపాలెం ఎంపీడీఓని తక్షణమే సస్పెండ్ చేయాలా. ఇక్కడున్న విఆర్ఓల్ని, అధికారుల్ని అనేకమైన ఇబ్బందులు చేస్తుండు ఈ ఎంపీడీఓ. ఓన్లీ ఒక తనకు వాటర్ ఇచ్చే వాళ్ళని కూడా చిన్న చూపుగా చూస్తుండు అతను. తక్షణమే కలెక్టర్ గారు ఇతన్ని ఇక్కడి నుంచి సస్పెండ్ చేయాలా. మీరు బోర్లు వేసిర్రు, బోర్ ఒక్కింటికి పదివేల రూపాయలు ఇస్తేనే నేను సంతకం పెడతానని మా యొక్క కాగితాలపై రౌండ్ చుట్టి మేము కష్టపడి పెట్టుబడులు పెట్టి బోర్లు వేసినాం. అధికార పార్టీకి సంబంధించి చేసినాక వర్కుల్ని ఆయన నిర్లక్ష్యంతో గీటు గీయడం జరిగింది. ఇతనిపై చట్టరీతమైన చర్య తీసుకొని తక్షణమే కలెక్టర్ గారు ఇక్కడి నుంచి సస్పెండ్ చేయాలని మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏకముఖంగా కోరుచున్నాం.
సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి,
ఎంపీడీఓని
ఎంపీడీఓకి సస్పెండ్ చేయాలి.
ఎంపీడీఓని, చింతలపాలెం ఎంపీడీఓని సస్పెండ్ చేయాలి.
ఎంపీడీఓని ఎంపీడీఓని.